నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. ఈరోజు మన చర్చించే అంశం మళ్ళీ మొండి చేయి దయన్నకు. కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మొండి చేయి ఇచ్చింది అద్దంకి దయాకర్ అన్నకు. మరి ఎందుకు ఏంది అన్నది ఎవరికి అంతుచిక్కని అంశం. పాపం ప్రతిసారి కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా బలవుతున్నారు అంటే ఒక అద్దంకి దయాకర్ రావు గారే మాత్రమే బలవుతున్నారు. ప్రతిసారి ప్రతి అవకాశం వచ్చినప్పుడల్లా అద్దంకి దయాకర్ రావు గారి పేరు బయటకు తెస్తారు, చర్చలకు తెస్తారు, టీవీలో వస్తుంది, ఇంకా వచ్చింది వచ్చింది అంటారు, బలి అయిపోతాడు లాస్ట్. ప్రతిసారి ఈ విధంగా జరుగుతుంది. మరి ఎందుకు బలి అవుతున్నాడు? తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నాడు. నేను కూడా ఉద్యమంలో దగ్గరుండి చూసిన, తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నాడు. జేఏసీలో ప్రధాన పాత్ర పోషించిండు. కేసీఆర్ గారితో కలిసి ఉద్యమం ఉధృతం చేసిర్రు. మరి అద్దంకి దయాకర్ రావు గారికి కాంగ్రెస్ పార్టీ ఎందుకు మొండి చేయిస్తుంది ప్రతిసారి అన్న విషయం అంతుచిక్కని అంశం. అయితే ఇంకొక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నా. గతంలో మునుగోడు ఎలక్షన్లు జరిగినప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ రాకుండా చూసుకున్నారు కొంతమంది వ్యక్తులు, టికెట్ రాలేదు. అక్కడ నుంచి పాల్వాయి స్రవంతికి టికెట్ వచ్చింది. మునుగోడులో ఎలక్షన్ ప్రచారంలో పోయిండు అద్దంకి దయాకర్రావు గారు కూడా పోయిండు. అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పాల్వాయి స్రవంతి గారు పాల్గొంటే, ఎలక్షన్ బరిలో ఉంటే, మునుగోడులో బీజేపీ పార్టీ నుంచి rajgopalreddi ఉన్నాడు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి rajgopalreddi బీజేపీలోకి పోయిండు. వాళ్ళన్న rajgopalreddi బీజేపీలోకి పోతే వాళ్ళన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కానీ అప్పుడు ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయలేడు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని ఎక్కడ బహిర్గతంగా బయట వచ్చి మీటింగ్లలో వీళ్ళతో పాటు రేవంత్ రెడ్డి గారితో సభల్లో ఎక్కడ పాల్గొనలేడు. ఆ సందర్భంలో అద్దంకి దయాకర్ రావు గారు, అద్దంకి దయాకర్ అన్న కోపం వచ్చి ఒక సభలో ఏమన్నాడంటే, నువ్వు ఈ గట్టునుంటావా, నువ్వు ఆ గట్టునుంటావా, మీ తమ్ముడు అటు పోయిండు, నువ్వు ఎటువైపు ఉంటావు, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఉంటే ఉండు పోతే పో అని ఒక బూత్ మాట వాడిండు. అతను చేసిన తప్పు. అతనే మాట్లాడిండా కాంగ్రెస్లో అంటే కాదు, అంతకంటే ఎక్కువ బూతులు రేవంత్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిట్టిండు, rajgopalreddi రేవంత్ రెడ్డి గారు చాలా తిట్టుకున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే రేవంత్ రెడ్డి గారిని ఎన్ని బూతులు తిట్టిండో తెలియదు. కానీ ఈ విధంగా వాళ్ళు వాళ్ళు తిట్టుకొని వాళ్ళు ఇప్పుడు పక్కనే మంత్రులుగా ఉన్నారు. చూడండి ఎట్లా ఉన్నారు చూడండి, ఈ తిరకాసు ఎట్లా ఉంది చూడండి, కొంచెం గమనించండి. రెడ్డీలు రెడ్డీలు తిట్టుకొని పక్కనే ఇప్పుడు మంత్రులు, వాళ్ళు మంచిగానే అయిపోయారు. వాళ్ళు రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి, రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు క్యాబినెట్లో వాళ్ళు మంచిగానే అయిపోయారు. పాపం అద్దంకి దయాకర్ అన్నే ఆ రోజు బలి అయిపోయాడు, ఇప్పుడు బలి అయిపోయాడు.
వాళ్ళే ఇప్పటి వరకు చట్టసభల్లో అడుగుపెట్టనీయకుండా చేస్తున్నారన్న విషయం కూడా రాష్ట్రం అంతా అది తెలుసు. కోమటిరెడ్డి బ్రదర్సే ఇప్పుడు చట్టసభల్లో అడుగు పెట్టకుండా చేస్తున్నారు దయాకర్ అన్న అని రాష్ట్రం అంతా చర్చిస్తున్నారు. పాపం మరి రేవంత్ రెడ్డి గారి ప్రధాన అనుచరుడు అద్దంకి దయాకర్రావు గారు అని చెప్తారు. మరి రేవంత్ రెడ్డి గారు కరుణిస్తలేడా? మరి ఏమైంది? లేకుంటే రేవంత్ రెడ్డి గారు కరుణిస్తే ఆ రేవంత్ రెడ్డి గారిని ఆ బ్రదర్స్ ఇద్దరు అడ్డుకుంటున్నారా? మీరు కనుక అద్దంకి దయాకర్రావు గారికి ఏమన్నా ఇస్తే బాగుండదు, మళ్ళీ మేము బయటికి వెళ్తామని ఏమైనా బెదిరిస్తున్నారా తెలియదు. కానీ పాపం ఎప్పుడు బలవుతున్నాడు అద్దంకి దయాకర్ అన్న. మొన్న ఎలక్షన్లో ఎమ్మెల్యే టికెట్ వచ్చింది వచ్చింది తుంగతుర్తి అన్నారు. బ్రదర్స్ వాళ్ళిద్దరు బ్రదర్స్ అడ్డుకున్నారు, మందుల సామేలకి ఇప్పించారు. ఓకే, మందుల సామేలు అన్న కూడా ఉద్యమకారుడు. వరంగల్ ఎంపీ టికెట్ వచ్చింది వచ్చింది, ఇంక ఎంపీ టికెట్ ఖరారైంది అన్నారు. ధన్మని పార్టీ మారినరు. కడియం శ్రీహరి వాళ్ళ కూతురు ఆయా వాళ్ళకి టికెట్ ఇచ్చి అక్కడ బలి అయిపోయింది. మొన్న ఎమ్మెల్సీ వచ్చింది వచ్చింది, అద్దంకి దయాకర్ అన్న ఫైనల్ అయిపోయింది అని చెప్పిర్రు, తీసుకుపోయి బల్మూరి వెంకట్కి ఇచ్చిర్రు. ఇప్పుడు ఏమైంది? ఈరోజు కంటోన్మెంట్ ఇస్తారు, కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని చెప్పారు, తీసుకుపోయారు. బీజేపీ పార్టీ నుంచి వచ్చిన శ్రీ గణేష్కి ఇచ్చారు. చూడండి ఎన్నిసార్లు బలవుతున్నాడు అద్దంకి దయాకర్ అన్న. ఈయన అద్దంకి దయాకర్ అన్న ఏం చేస్తాడు? ఇట్లా అనౌన్స్ అయిందాడు, టికెట్ వాళ్ళ అక్కడ వైరల్లోకి పోయిందాడు, ఒక సెల్ఫీ తీస్తాడు ఇంట్లో కూర్చొని, పాపం బాధపడుకుంటూ తీస్తాడు, ఆ పార్టీని కాపాడుకోవడం తీస్తాడు, ఒక సెల్ఫీ తీస్తాడు, సోషల్ మీడియాలో వేస్తాడు. ఎవరు ఏమనుకోవద్దు, అధిష్టానం నాతో మాట్లాడింది, నాకు ఇంకా మంచి అవకాశం ఇస్తుంది, మీరు ఎవరు అభిమానులు ఎవరు బాధపడొద్దని ఒక సెల్ఫీ తీసి సోషల్ మీడియా. ఇది ప్రతిసారి ఇట్లా అద్దంకి దయాకర్ చేస్తూ ఉన్నాడు. కానీ పాపం ఎందుకో ఏమో కానీ నాకు బాధేస్తుంది ఏంటంటే వాళ్ళు వాళ్ళు తిట్టుకున్న వాళ్ళంతా, అంతకంటే ఎక్కువ బూతులు తిట్టుకున్న వాళ్ళంతా ఒకటి దగ్గర అయిపోయారు. అద్దంకి దయాకర్ అన్నను మాత్రం బలి చేస్తున్నారు. ఇది ఎందుకు ఒక వర్గాన్ని తొక్కాలని తొక్కుతున్నారా? మరి లేకుంటే అద్దంకి దయాకర్ అన్న ఇంకో వాళ్ళ వర్గంతో ఈక్వల్ అయింటే ఈరోజు అద్దంకి దయాకర్ అన్న ఖచ్చితంగా క్యాబినెట్లో ఉంటారు, అందులో ఎవరికి డౌట్ లేదు. కానీ మరి అద్దంకి దయాకర్ అన్నను ఎందుకు ఇట్లా బలి చేస్తున్నారో అర్థం కాదు. ఇప్పటికైనా అధిష్టానం గుర్తించి అద్దంకి దయాకర్ అన్నకు గుర్తింపు ఇవ్వాలి. లేదు అంటే అద్దంకి దయాకర్ అన్న ధైర్యం చేసి ఉద్యమ పార్టీతోటో ఇంకో పార్టీతోటో ఇంకో పార్టీతోనో, ఎందుకంటే నీకు రాష్ట్రంలో మంచి గుర్తింపు ఉంది, ఒక జాతిని చైతన్యవంతం చేస్తున్నావు, దేశమంతటా నీ పేరు మంచి మంచి పేరుంది, తెలంగాణ ఉద్యమంలో చాలా ముందు వరుసలో ఉన్నావు. మరి నీకు ప్రతిసారి అన్యాయం చేస్తున్నప్పుడు మాలాంటి ఉద్యమకారులు మేము బాధపడుతున్నాం, మరి నీకెందుకు చలనం వస్తలేదు అద్దంకి దయాకర్ అన్న? నువ్వు ఆలోచన చేయి. నీకు ఇంకా ఇంకా ఇస్తారనే నమ్మకం అయితే నాకైతే ఆశ లేదు, ఎవరు ప్రజలు కూడా ఇంకా ఆశలు చచ్చిపోయినాయి, నీ అభిమానులకు అసలే లేదు ఆశ. కాబట్టి ఆలోచన చేయి, ఆలోచన చేసి మీ నిర్ణయం తీసుకోవాలని, మంచి నిర్ణయం తీసుకోవాలని నేను చెప్తూ నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.